సర్ఫీస్ బ్యాట్ సర్వే సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిది ఇది దాదాపు ముప్పై తొమ్మిది ఎకరాలు ఇది ఒకసారి నవాజ్ కాలనీ చూస్తే సరైన డాక్యుమెంట్స్ లేవు కాబట్టి అది మేనేజ్ చేసుకుంటారు ముప్పై తొమ్మిది ఎకరాలు చాలా వాల్యుబుల్ ల్యాండ్ నేను రకరకాల పద్ధతుల్లో అప్పుడున్నటువంటి కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళందరూ కూడా కారుబోర చేసి దీని అంతా మార్చేశారు అని వసంత కృష్ణ ప్రసాద్ అతను ఒకప్పుడు టీడీపీలో యాక్టివ్ ఉన్నాడు అతను వైసీపీలో ఎమ్మెల్యే ఉన్నాడు తర్వాత మళ్ళీ టీడీపీకి ఎమ్మెల్యేగా ఉన్నాడు ఈ ల్యాండ్ గ్రాంప్ చేయడం కూడా నెంబర్ వన్ అతను అతను మొత్తం మేనేజ్ చేసుకోవడం దీన్ని దగ్గర వెయ్యి కోట్ల రూపాయల ప్రాపర్టీ ఇప్పటికే నాలుగు ఎకరాలలో ఇండ్లు గట్టి అన్నేశాడు గులాస్ గట్టి అన్నేసాడు ఇప్పుడు మిగిలిన దాదాపు ఇరవై ఎకరాలకు మిగిలింది ఇది కూడా మొత్తం ప్లాన్ చేసుకుంటున్నాడు ఈ విధంగా అనేక అతను అయిపోతే ఇంకా ప్రభుత్వం నేలాభం నేను ఏంటంటే ఇరవై ఇరవై ఐదేళ్లుగా అతను ఇల్లు కట్టుకుని అమ్ముకుంటుంటే దీన్ని చేసుకుంటే చేసుకుంటే ఆర్ఐ ఏం చేశాడు ఎంఆర్ఓ ఏం చేశాడు ఆర్డీఓ ఏం చేశాడు కలెక్టర్ ఏం చేశాడు ఆ టైంలో పనిచేసే రెవెన్యూ వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి ఇంక్లూడింగ్ ఐఏఎస్ ఆఫీస్ కలెక్టర్స్ బుద్ధి బుద్ధిరాజు వాళ్ళకి వాళ్ళ వల్ల రికార్డ్స్ మొత్తం కారువారు చేసి పకెట్ బంద్ చేసి పంపించేసిపోయారు అందువల్ల ఆ సమయంలో ఎవరైతే కలెక్టర్గా ఉన్నారో ఆర్డీఓ ఉన్నారో ఉన్నారు వాళ్ళ పైన తగిన చర్య తీసుకున్న చూసి మేము కోరుతా ఉన్నాను ఇప్పుడు హైదరాబాద్ లో ఒక తీసుకున్నాం తీసుకున్నా సపోర్ట్ చేస్తున్నాం ఇలాంటి భూమిని అన్యాకాలని భూమిని లాక్కపోతే ప్రజల చేతిలో ఉండాలి లేదంటే గవర్నమెంట్ చేతిలో ఉండాలి అంతకని ల్యాండ్ గ్రాబర్ చేతులు ఉండేటట్టు కలిపి వెయ్యి వేల కోట్ల రూపాయలు ఆస్తి అందుకనే హైదరాబాద్ చేస్తే కరెక్టే దానికి అవసరమైతే చర్యలు తీసుకోవాలి సుప్రీంకోర్టు దాకా పోవాల్సి వస్తుంది పకెట్ బందీ చేసుకోవాలి గత ఆఫీసర్ చర్య తీసుకోవాలి ఎప్పుడైతే ఎవరైతే మీరు సతకాలు పెట్టారో వాళ్ళందరిపైన అక్కడ చర్యలు తీసుకుంటే మేము కోరుతా ఉన్నాం హైడ్రా తీసుకున్న దీక్షనే సిపిఐ